గంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడడం వల్ల యువకుల జీవితాలే కాక వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు PYL రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్. మంగళవారం డ్రగ్స్, మాదక ద్రవ్యాల పట్ల మీర్పేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. కె నాగరాజు అధ్యక్షతన జరిగిన సదస్సులో జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ సైదులు, పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు పి రామకృష్ణ, PYL greater Hyderabad అధ్యక్ష కార్యదర్శులు రవికుమార్, కృష్ణ, ఉపాధ్యక్షులు భీమేష్, నాయకులు శంకర్, మహేష్లు, నరేందర్, బాలరెడ్డి, వెంకటేష్లు పాల్గొన్నారు.
తమ్ముడు 4 ఏంటంటే డ్రగ్స్, గంజాయి. చాలామంది గంజాయిని రోజువారీగా పండించే పంటలలో పండిస్తారు. కూరగాయలు, మిర్చి తోటలలో లేదా బంతిపూలు పండించే వాటిలలో దొరుకుతారు. అక్కడక్కడక్కడ మొక్కలేస్తారు. అవి పోలీసులకు కూడా దొరకవు. ఒకవేళ పోలీసుల మ్యూచువల్ అండర్స్టాండ్ ఉంటే చెప్పలేం, కానీ మొక్కలు అక్కడక్కడక్కడ వేస్తారు. కానీ ఒక కూరగాయ పండించే కంటే, ఒక మిర్చి పండించే కంటే గంజాయి పండిస్తే ఎక్కువ ఆదాయం వస్తుందనుకో, ఏం చేస్తారు? గంజాయినే పండించాలని చూస్తారు. గంజాయి డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, గంజాయి అమ్మడం ఈజీ అవుతుంది, తాగేవాళ్ళు కూడా ఉన్నారు అనుకుంటే చిన్నది కూడా చిన్న కట్ట ఒక గంజాయి మొక్క దొరికినా చాలు, వేలల్లో లక్షలలో వస్తున్నాయి. దీన్ని డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళకు కూడా లక్షలలో వస్తున్నాయి. అంటే ఈజీ మనీ అని వచ్చిన తర్వాత ఎవరైనా దానికి అడిక్ట్ కావాల్సిందే. దాన్ని అమ్మటం, పండియడం బాగానే ఉంది, డ్రగ్స్ ఇవ్వడం బాగానే ఉంది, కానీ దాన్ని అలవాటు చేసుకున్న వాడి పరిస్థితి ఏంది? అలవాటు చేసుకున్న వాడి నుంచి ఏరే వాళ్ళకి పొందే నష్టం ఏంటి? 5వ తరగతి అమ్మాయి లేదా చిన్న అమ్మాయి ఒంటరిగా ఆడుకుంటుంది అనుకో, ఒంటరిగా ఉన్నవాడు డ్రగ్స్ తీసుకున్న వాడికి ఏం ఆలోచనలు వస్తాయి? ఎవరినైనా అనుభవించాలన్న ఆలోచన వస్తుంది. ఎవరినైనా అనుభవించాలని ఆలోచన వచ్చిన వెంటనే, డ్రగ్స్ తీసుకున్న వెంటనే వాడి దాన్ని అమలు చేయాలి. అమలు చేయాలంటే ఇంటరో డిగ్రీయో పెద్దవాళ్ళ మీదనే చేస్తే ఎదురు తిరుగుతారు. ఎదురు తిరిగిన వాళ్ళు కాదు నాకు కావాల్సింది, ఏం చేసినా మాట్లాడకుండా ఉండవలసిన వాళ్ళు కావాలి. కాబట్టి చిన్న పిల్లల మీద అత్యాచారాలు పెరిగినాయి, అవునా కాదా? మీరు చూడండి, ఈ మధ్యకాలంలో ఎక్కువ చూడండి, చిన్న పిల్లల మీద చాక్లెట్లు ఇస్తామన్న పేరు మీద తీసుకెళ్ళి అత్యాచారం చేసి చంపేస్తున్నారు. మొన్న ఈ మధ్యకాలంలో కూడా తల్లి తండ్రి మధ్యన ఆరు బయట పడుకుంటే చిన్న అమ్మాయిని ఎత్తుకెళ్ళి అత్యాచారం చేశారా లేదా? అవునా కాదా? ఇంటి పక్కనే అమ్మాయిని, చిన్న అమ్మాయిని ఆడుకుంటున్నాని బిస్కెట్లు తీసుకెళ్ళి అత్యాచారం చేశారు. ఇవన్నీ చేసేది ఎవరు? పెద్ద పెద్ద వాళ్ళేం కాదు, వయసు మళ్ళిన వాళ్ళు కాదు. ఇంతకుముందు సార్ చెప్పిండా, టీనేజ్ వాళ్ళు. టీనేజ్ అంటే 13, 14, 15, 16 అని 19 వరకు అంటాం కదా. 12 తర్వాత టీన్ అని వస్తుందా? 13, 14 అంటే ఈ టీనేజ్ వాస్.
ఏదైనా అడిక్ట్ అయ్యేటవాళ్ళు, అది ఏదైనా ఏం చేద్దామంటే అది చేద్దాం అనుకుంటారు. మంచికి చెడుకు తెలియని వయసు ఇంటర్మీడియట్ వయసు. అంటే ఇక్కడ ఉన్నవాళ్ళం ఏదైనా కరెక్ట్ అనుకునే వాళ్ళం. సో ఈ డ్రగ్స్ రావడం మూలంగా, డ్రగ్స్ ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఉండడం మూలంగా ఈ ఘటనలు జరుగుతున్నాయి. దాన్ని తీసుకున్న వాడికి సామెత తెలుసు కదా, డ్రగ్స్ తీసుకున్న వాడికి తల్లికి పెళ్ళానికి తేడా తెలియదు అంటారు, సామెత ఉన్నది కదా. అది తీసుకున్న వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేయాలంటే ఏదైనా చేయగలుగుతారు. అందుకే బాడీ అంతా డ్రగ్స్ తీసుకున్న వాడికి మత్తుగా అనిపిస్తుంటుంది. మనం సినిమాలోనే చూస్తుంటాం డ్రగ్స్ తీసుకునే వాటి వాళ్ళకి అది ఇంజక్షన్ లాగా వేసుకుంటారు, కొంతమంది పొడిలాగా మింగుతారు. దానివల్ల డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఏళ్ల సందులు వేసి తీసుకోవడం మూలంగా బాడీ అంతా మెదడంతా మొద్దుబడిపోతుంది. మొద్దుబడిపోవడంతో చర్మం స్పర్శ కోల్పోతుంది. స్పర్శ కోల్పోవడంతో వాడికి భయం కోల్పోతుంది. భయం లేకపోవడంతో వాడు బిల్డింగ్ మించి దూకినా వాడికి ఏం అనిపించదు. సగం చేయి నరికినా పక్షవాతం వచ్చినాగా చేయి రక్తం కారుతున్నా వాడికి ఏమనిపించదు. మత్తులో అలా ఉంటాడు. ఎప్పుడైతే మత్తు దిగుతుందో, మత్తు డాక్టర్ ఆపరేషన్ చేయాలంటే మత్తు ఇంజక్షన్ వేస్తారు కదా, అది మత్తు ఇంజక్షన్ కాని ఇంజక్షన్ అనమాట. దాన్ని హైదరాబాద్లో విచ్చలవిడిగా అమ్ముతున్నారు. ఈనాడు దాన్ని తీసుకునే వాళ్ళు ఎవరు అంటే మామూలు పిల్లవాళ్లే తీసుకుంటున్నారు. ఎవరైతే పార్ట్ టైం జాబ్ చేయాలనుకున్నారో, దాన్ని సప్లై చేయాలనుకున్నారో వాళ్ళ ద్వారా చేపిస్తున్నారు. చేసే క్రమంలో దాన్ని టేస్ట్ చూస్తున్నారు. దానికి అడిక్ట్ అయిన వాళ్ళు మామూలు మధ్యతరగతి కుటుంబాలే కాదు, పెద్ద పెద్ద ప్రైవేటు కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా ఉన్నారు. ఇదంతా ఇంటర్మీడియట్ లోపల వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ప్రైవేటు, కార్పొరేటు, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దీన్ని అవేర్నెస్ చేయాలి. అందులో ఈ చంద్రాయన గుట్ట, అట్లనే మీర్పేట ఏరియా, బారపుల ఏరియాలో కూడా పెద్ద ఎత్తున ఈ డ్రగ్స్ తీసుకుంటున్నారనే ప్రచారం జరగడంతో PYL అనే కార్యక్రమం ఈ ఏరియాలలో తీసుకుంటున్నాం. డ్రగ్స్ అనేది ఎక్కడైతే ఎక్కడ నిర్మూలన అన్న ప్రాంతం, ఈ కాలేజీ నుంచి వెళ్ళిపోగానే ఇక్కడ వాచ్మెన్ ఉండడు, కరెంట్ ఉండదు, లైట్ ఉండదు, ఎవరు ఉండదు, అంటే నిర్మానుష్యంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి సాయంత్రం ఏం చేస్తారంటే ఈ గోడ దూకి లైట్లు ఉండవు, ఏముండవు. కాబట్టి అసాంఘిక కార్యక్రమాలకి కేంద్రం అవుతుంది. అందుకే చాలామంది ఇక్కడే బీర్ బాటిల్ తాగి ఇక్కడే పడేస్తుంటారు, పగల కొడుతుంటారు. మీరు చూడండి, కాలేజీ సెలవులు రాగానే, దసరా సెలవు రాగానే ఓపెన్ చేస్తే ఈ వాతావరణం అంతా మారిపోతుంటుంది. అంతే ఈ ఏరియాలో ఏం చేస్తారు సహజంగా యూత్ ఏం చేయాలి? యూత్ ఏం చేస్తారంటే ఎవడైనా అమ్మాయిని ఏడిపిస్తే, ఎవరైనా ఆడవాళ్ళని ఏడిపిస్తే, లేదా ఎక్కడైనా మద్యం తాగుతుంటే, లేకపోతే ఎక్కడ విచ్చలవిడిగా ఉంటే దాన్ని ఎదిరించేవాడు యూత్. ఒకవేళ అలా ఎదిరించలేదనుకో వాడు యూత్ కాదు. యూత్ ఎలా ఉంటాడంటే ప్రశ్నించే చైతన్యం ఉంటుంది. ఇది ఈ దేశానికి నష్టం అంటే 19 సంవత్సరాల వయసులోనే దేశానికి ఉరికమ్మం ఎక్కినాడు ఉంటాడు కర్తార్ సింగ్. 19 సంవత్సరాల వయసులోనే ఉరికమ్మని ఎక్కుతాడు. అంటే దేశంలో ఏ అన్యాయం జరిగినా ఊరుకోడు అనమాట. చిన్న పిల్లవాడు కూడా ఊరుకోడు. కానీ ఈ దేశంలో ఏం జరుగుతుందంటే డ్రగ్స్ వద్దని మేము ఇక్కడ మీటింగ్ పెడతాం యూత్ గల్లోళ్ళం. కానీ ఎంత విచిత్రం తెలుసా, ఒకడట ఆప్కారి, ఆబ్కారీ స్టేషన్కి వెళ్ళి, సార్ మాకు కింగ్ ఫిషర్ అనే బీర్ దొరకట్లేదు, మార్కెట్లోకి ఏ బార్ షాప్లో పోయినా కింగ్ ఫిషర్ దొరకట్లేదు, దాన్ని అందజేయండి సార్ అని చెప్పేసి ఒకడు వినతి పత్రం ఇస్తాడట. మేమేం బెల్ట్ షాపులు అనేది రద్దు చేయాలి. ఎక్కడైతే ఇవన్నీ ఉన్నాయో అమ్మాయిలకి అబ్బాయిలకి టాయిలెట్స్లో, మంచినీళ్ళు, టీచర్లు, అనేకమైనటువంటి సౌకర్యాలు కావాలని యూత్గా మనం కొట్లాడుతుంటే వేరే సెక్షన్ యూత్ ఏం చేస్తుంటారు, ఇంకో సెక్షన్లో మాకు అవి కావాలి ఇవి కావాలి ఇలా చేస్తుంటారు. అవునా కాదా? అంటే ఏది కావాలి, ఏది ఉండాలి, ఏది అవసరం అనేది మనం ఆలోచన చేయాలి. ఈ కాలేజీలోకి లెక్చరర్లు కావాలి, ఈ కాలేజీలోకి ఆట వస్తువులు కావాలి, ఈ కాలేజీలో మంచి వాతావరణం కావాలి, ఈ కాలేజీలో లైట్లు, ఫ్యాన్లు, అనేక సౌకర్యాలు కావాలి, మన కూడా ఎంకరేజ్ చేసే విధంగా అనేక అట్మాస్ఫియర్ ఈ కాలేజీలో కావాలని, స్కాలర్షిప్లు కావాలని, రియంబర్స్మెంట్ రావాలని, మీ దూర ప్రాంతాల నుంచి వచ్చే బస్ సౌకర్యం కావాలి, లేదంటే ఆడపిల్లలకు బాయ్స్కి అయితే సైకిల్ సౌకర్యం కావాలని మనం కొట్లాడుతుంటాం. కానీ చాలామంది యూత్ని దూరం చేస్తూ ఉన్నారు. డ్రగ్స్ అదే పేరు మీద ఇంకో పేరు మీద తీసుకొచ్చి ఏరే పేరు మీద యావన్ అనేది తీసుకొచ్చి జైలు పాలే ఏర్పడుతుంది, తన జీవితాలనే కోల్పోయే పరిస్థితి. కాబట్టి డ్రగ్స్ అనేది, గంజాయికి అనేది దూరంగా ఉండాలి. అలాంటి చర్యల్లో ఎవడైనా భాగస్వామి అయితే వాడి మీద కొట్లాడేలాగా ఉండాలి. ఆ ప్రభుత్వం కూడా దాని మీద చర్యలు తీసుకునే విధంగా ఉండాలని PYL అనేది, పీడిఎస్ అనేది మనం కొట్లాడుతాం. కాబట్టి మీ పరిధిలో మీరు తీసుకుంటున్నారు అనేది కాదు, ఎవరైనా ఈ వాతావరణం అలా ఉంటే మనందరం ఐక్యం కావాలి. మనం అటువైపుగా పోకోకుండా అటువైపు వెళ్ళే యూత్ని అందరం కూడా మన వైపుగా మలిచి మన వైపు ఉండి చదువు ఉండి సంస్కారం నేర్పి ఈ కాలేజీలో ఏం కావాలి, ఈ కాలేజీలో చదివితే ఈ మీర్పేట ఏరియాలో మన కాలేజీకి ఒక గుర్తింపు రావాలంటే మంచి చదవాలి, మంచి చదువు రావాలంటే ఏం చేయాలి, ఈ దేశానికి గుర్తింపు రావాలి, ఈ ఏరియా గుర్తింపు రావాలి, ఈ కాలేజీ గుర్తింపు రావాలి, అన్నిటికంటే మించి అమ్మా నాన్నకి మంచి పేరు తీసుకురావాలి. కనీసం మంచి పేరు తీసుకురాకపోయినా చెడ్డ పేరు అనేది తీసుకురాకోకుండా ఉండే పెరిగే కొడుకులు కావాలా, ఈ దేశానికి మంచి పేరు తీసుకొచ్చే పౌరులుగా కావాలనేది మనమందరం ఆలోచన చేయాలి. అటువైపుగా మీరు ఆలోచన చేయాలని, డ్రగ్స్, గంజాయికి వీటన్నిటిగా దూరంగా ఉండాలి. అలాంటి చర్యల్లో ఎవరైనా పాల్గొంటే వాళ్ళకు బుద్ధి చెప్పే వైపుగా మనందరం ఉండాలని, మేము వేసే అడుగులలో మీరు కూడా భాగస్వాములు కావాలని, అట్లే అనేక అవకతవకలు దాని మీద కూడా మనం పోరాటం చేస్తున్నాం. 4వ తారీఖు బంద్ కూడా చేస్తున్నాం కాబట్టి ఆ బంద్లో కూడా మీరందరూ భాగస్వాములు కావాలని, గంజాయికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో అమ్మాయిలైనా అబ్బాయిలైనా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.
ప్రియమైన విద్యార్థులు, వేదిక పైన ఉన్నటువంటి మిత్రులు అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు డ్రగ్స్కి సంబంధించి ఈ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసినందుకు ఈ వేదిక పైన ఉన్నటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే టీనేజ్ అంటాం. టీనేజ్ అంటే 15 ఇయర్స్ నుంచి 19 ఇయర్స్ వరకు ఉన్నటువంటి ఏజు. ఈ 4 ఇయర్స్ 5 ఇయర్స్ కనుక మనం ఎలాంటి చెడు అలవాట్లకు బానిస అవ్వకుండా మనం ఒక పద్ధతి ప్రకారంగా మన లైఫ్ను డిజైన్ చేసుకుంటూ మన టైం టేబుల్ను డిజైన్ చేసుకుంటూ వెళ్తే మనకు మంచి ఫలితం వస్తుంది. దాంతోపాటు మన లైఫ్ కూడా చాలా చక్కగా ఉండడానికి అవకాశం ఉంది. సో దాంతోపాటుగా మీరు చాలామంది పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ డ్రగ్స్ ఎఫెక్ట్ అనేది ఎక్కువ శాతం మనకు కాలేజీ లైఫ్లో ఎంట్రీ అవుతుంది. మనకున్నటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, మన పక్కన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం కావచ్చు, అవన్నీ కూడా మనకు చెడు మార్గాన్ని చూపించడానికి కొంత అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే మనం చెడు సావాసంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉందో అప్పుడు మనం లైఫ్ క్లోజ్ అవుతుంది. మనం బాగుపడడానికి కానీ మనం చదువుకోవడానికి కానీ పూర్తిగా గేట్లు మూసిపోతాయి. కాబట్టి మన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాపం పొద్దుగూకులు పనికొయ్యొచ్చి మీరేం చేస్తుర్రు అని అడిగే ఆలోచన కానీ, అడిగే టైం కానీ, అడిగే ఓపిక కానీ వాళ్ళకు ఉండదు. ఎందుకంటే పాపం పొద్దుగూకులు పనిచేసి వస్తారు, అలసిపోతారు కాబట్టి అవకాశం వాళ్ళకి లేదు. పక్కన మా ఫ్రెండ్ రమ్మన్నాడు, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం, ఆ ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండు, వానికి ఇంకొక ఫ్రెండు, ఎవరి ఒక దారుణం మనకు చెడు ఆలోచన కానీ చెడు ప్రవర్తన కానీ ఈ ఏజ్లో తొందరగా రావడానికి ఉంటుంది. ఈ ఏజ్లో అలాంటి అలవాట్లకు అలాంటి ప్రవర్తనకు అలవాటు పడకుండా ఉండడం కోసం మిత్రులు మంచి ఆలోచన, డ్రగ్స్ వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు, వాటికి అడిక్ట్ అయితే వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్, దానివల్ల మన లైఫ్, మన పేరెంట్స్ వీటిని అన్నింటి కూడా మర్చిపోవడానికి అది ఎక్కువగా ఈ డ్రగ్స్ అనేది ఎక్కువగా దోహదం చేస్తుంది. దాని నుండి దూరంగా ఉండాలి. దూరంగా ఉండడం వల్ల కలిగేటటువంటి లాభాలు, దానికి అడిక్ట్ అయితే వచ్చేటటువంటి నష్టాలు, దాన్ని మిత్రులు సవివరంగా వివరిస్తారు మీకు. ఖచ్చితంగా మంచిగా వినండి, వాటిని ఫాలో అవ్వండి, మంచి లైఫ్ను మీరు పొందుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు PYL ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న డ్రగ్స్ లేదా మద్యపానానికి వ్యతిరేకంగా యువతని చైతన్యం చేయాలనే ఉద్దేశంతో ఈ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి మీ అందరికీ, వీళ్లకు ప్రత్యేకించి పీడిఎస్ విద్యార్థి సంఘం రాష్ట్ర కమిటీగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకోసమంటే విద్యార్థులు, మనమంతా విద్యార్థులమే కదా. విద్యార్థులకు క్రమశిక్షణ ఉంటుంది. స్కూల్కి వెళ్ళాలి, కాలేజ్కి వెళ్ళాలి, చదువుకోవాలి, నీట్గా ఉండాలి, రోజు స్నానం చేయాలి, ఉతికిన బట్టలే ధరించాలి, అమ్మ నాన్న కష్టాన్ని మనం అధ్యయనం అంటే చదవాలి. వాళ్ళు రోజు కూలీలు లేదా రోడ్లమైన తోపుడు బండితో బతుకులు సాగదీయడం, లేదు చిన్న చిన్న కిరణం కొట్టులు పెట్టుకొని జీవనం సాగించడం, అందులోనే మనల్ని మంచిగా చదివించి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళాలని, మా పిల్లలు మాలా కష్టపడొద్దు, మాలా ఇబ్బంది పడొద్దు, ఉన్నత స్థాయిలో ఉండాలి, మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం రావాలని అనేక ఆశలు ఆకాంక్షలు మన మీద ఉంటాయి. ఉంటాయా? మన తల్లిదండ్రులకు ఉంటాయి కదా. మనం ఒక టీచరో, లాయరో లేదా డాక్టరో, ఇంజనీరో కావాలని మన తల్లిదండ్రులు కలలు కంటారు, మనల్ని ఆ వైపుగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో వాళ్ళు ఎన్ని పూటలు పస్తులు ఉన్నారో మనకు అర్థమవుతుంది. మా కడుపు కాలినా సరే మా పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉండాలి, బయట మంచిగా కనబడాలని చిరిగిన బట్టలైన వాళ్ళు ధరిస్తారులే కానీ మనకు కొత్త డ్రెస్సులు కొనిపిస్తారు. అవునా లేదా? మీరు ఆలోచన చేయండి. ఉపాసమైన ఉంటారు, అప్పులైనా తెస్తారు, మనకు పుస్తకాలు కావాలంటే పుస్తకాలు తెస్తారు, కాలేజ్ డ్రెస్ కావాలంటే కాలేజ్ డ్రెస్ ఇప్పిస్తారు, లేదు ఫోన్ కావాలంటే కూడా ఫోన్ ఇప్పిస్తారు. అవునా లేదా? కానీ నేడు విద్యార్థి యువకులంతా ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు? నిజంగా తల్లిదండ్రుల ఆశయాలని అమలు చేస్తున్నారా? వాళ్ళు ఆశించినటువంటి ఫలితాల్ని తీసుకొస్తున్నారా? లేకపోతే ఈ యొక్క సమాజంలో జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు లేదా సమాజాన్ని పక్కదారి పట్టించే డ్రగ్స్ కానీ, మద్యం కానీ, లేదా స్మోకింగ్ కానీ, లేదా సినిమాలు సీరియళ్ళతో రకరకాల విద్యార్థి యువతుల్ని మొత్తం కూడా పక్కదారి పట్టించే ఈ యొక్క కల్చర్కి అలవాటు పడుతుండ్రా, మీరు ఆలోచన చేయండి. ఈరోజు తమ్ముడు, మన ఇంట్లో ఒక అక్కకో ఒక చెల్లికో ఒక 200 పెట్టి పాస్ కట్టియాలంటే మన జేబులో ఉంటే కూడా మనం ఇయ్యలేం. కానీ అదే ఒక మన ఫ్రెండ్ బర్త్డే ఉంటేనో లేదా మన బర్త్డే ఉంటేనో ఆ గల్లీలోనో లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా పిలిచి 2000 పెట్టి పెద్దగా బీరు బాటిల్ తెప్పిస్తాం, కేక్ తెప్పిస్తాం, అవన్నీ లైటింగ్స్ తెప్పిస్తాం, అవునా లేదా? తాగుతుంటాం, చిందులేస్తుంటాం. అప్పుడు ఏం జరుగుతుంది? తాగిన మత్తులో వాడు దోస్తా, అన్ననా, తమ్ముడా, ఇంటి పక్కలోడా అని కూడా తెలియదు. అదే తాగిన సీసాతో మిగతా వాళ్ళంతా కూడా ఒకరి మీద దాడి చేసిపోయే పరిస్థితి, చంపేసిపోయే పరిస్థితి. అసలు చంపేసిపోయి ఇంట్లో పడుకున్న తర్వాత మార్నింగ్ లేచి చూస్తే మా ఓడు చచ్చిండా, ఎట్లా చచ్చిండని వాళ్ళకు వాళ్ళే క్వశ్చన్ చేసుకునే పరిస్థితి. అంటే చంపిన విషయం కూడా వాళ్ళకి తెలుస్తలేదంటే, ఎవరిని చంపుతున్నామో ఎవరిని ఏం చేస్తున్నామో తెలుస్తలేదంటే మత్తు అనేది మన మైండ్ని ఎంత జ్ఞాపకం లేకుండా చేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు, అవునా? డ్రగ్స్ అయినా లేదా మద్యమైనా సిగరెట్స్ అయినా ఏవైనా కానీ మనల్నంతా కూడా మనిషిగా కాకుండా మరమనిషిగా, అసలు జంతువుల కంటే హీనంగా ఒక టైంకి ఒక టైం జంతువులు వాటికి అవి సహకరించుకొని ఎదుటి వాళ్ళు యుద్ధంకి వస్తుంటే సపోర్ట్గా పోతుంటాయి. కానీ మనం సొంత అన్ననే తమ్ముని చంపుకునే పరిస్థితి, సొంత తమ్ముడే అన్నని చంపే పరిస్థితి ఈ మత్తు నుంచి జరుగుతుందా లేదా మీరు ఆలోచన చేయండి. అంతేనే కాదు, సొంత కూతుర్లని, సొంత చెల్లెని లేదా సొంత ఇంటి వాళ్ళని కూడా ఈరోజు రేపులు చేస్తున్నటువంటి న్యూస్లు మనం చదువుతున్నామా లేదా? ఎందుకు జరుగుతున్నాయి ఇవి? ఇట్లాంటి డ్రగ్స్ తీసుకొని మైండ్ అంతా అప్సెట్ కావడం వల్లనే కదా, ఇట్లాంటి డ్రగ్స్ మన దగ్గరికి రావడం వల్లనే కదా. ఇవన్నీ రావద్దంటే ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఫస్టే వీటిని ఎక్కడైతే తయారైతావో అక్కడ బంద్ చేస్తేనే కదా రావు. సిగరెట్ ప్యాకెట్ మీద రాసి ఉంటుంది స్మోకింగ్ హానికరమని, మద్యపానం హానికరమని. కానీ మద్యం తయారు చేసే కంపెనీకి పర్మిషన్ గవర్నమెంటే ఇస్తుంది, సిగరెట్ తయారు చేసే కంపెనీకి పర్మిషన్ గవర్నమెంటే ఇస్తుంది, పైగా తాగొద్దని చెప్తుంది, అవునా? అదే బంద్ చేస్తే మన అందుబాటులో లేకపోతే మనం దానికి అడిక్ట్ అవుతామా? కాం కదా. అందుకనే మనం విద్యార్థులుగా, యువకులుగా ఒకటి చెప్పాలి అధికారులకైనా ప్రభుత్వాలకైనా, ఇట్లాంటివి విద్యార్థి యువకులని పక్కదారి పట్టించే డ్రగ్స్ అయినా మద్యమైనా ఇంకోటైనా ఇంకోటైనా తయారు చేయొద్దని మొదటగా చెప్పాలి. రెండు, పక్క అట్నుంచో ఇట్నుంచో వేరే రాష్ట్రం నుంచో వేరే ప్రాంతం నుంచో మన దగ్గర వస్తుంటే మనం వాటికి కూడా దూరంగా ఉండాలి, చాలా దూరంగా ఉండాలి. చాలా దూరంగా ఉండడం వల్ల ఏదైతే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నామో, మన తల్లిదండ్రులకు మన మీద పెట్టుకున్న ఆశలు ఉంటాయి కదా, నా కొడుకు డాక్టర్ కావాలి, నా కొడుకు ఇంజనీర్ కావాలి, నా కొడుకు లాయర్ కావాలి, నా కొడుకు టీచర్ కావాలని, నా కొడుకు జీవితం సస్యశ్యామలం కావాలని ఉంటుంది కదా. నేను పడే కష్టం నా పిల్లలు పడొద్దని, నేను పడే కష్టం మా పిల్లలు పడొద్దని, మేము పడే బాధ మా పిల్లలు పడొద్దని, మేమున్నట్టు పస్తులు మా పిల్లలు ఉండొద్దని ఏదైతే ఉంటుందో అట్లా ఉండకుండా మనం ఉండగలుగుతాం. ఆ ప్రయత్నం మనం చేయాలి. మన తల్లిదండ్రులకు మనం భరోసా కల్పించాలి. మనం ఎటు పోయినా నా పిల్లోడు పక్కదారి ఓడు, మా పిల్లలు పక్కదారి పోరు, చెడు అలవాటుతో లేరు, అట్లాంటివి పక్కన ఉన్నా కూడా దూరంగా ఉంటారనే భరోసా మన తల్లిదండ్రులకు కల్పించాలి, సమాజానికి కల్పించాలి. మనం ఉండే ప్రాంతాల్లో కూడా అట్లాంటి అవేర్నెస్ తీసుకురావాలి. అట్లాంటి ప్రయత్నమే ఈరోజు ప్రగతిశీల యువజన సంఘం చేస్తూ ఉన్నది. అందుకనే విద్యార్థులుగా, యువకులుగా మనమంతా కూడా ఈ సమాజాన్ని మార్చుకోవడం అంటే చెడు వ్యసనాలను దూరం చేయాలి. మొదటగా ఈ చెడు వ్యసనాలకు దగ్గరయ్యే వాళ్ళందరినీ కూడా మనం చైతన్యం చేయాలి. అది మంచిది కాదని చెప్పాలి, మనకు నష్టం అని చెప్పాలి, మన కుటుంబానికి నష్టం అని చెప్పాలి, లేదా ఈ మన గల్లీకి నష్టం అని చెప్పాలి. ఒకరి నుంచి 10 మంది చెడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి వాటికి దూరంగా ఉండాలని చెప్పాలి. అట్లా మీరంతా చెప్పాలని మీరు కూడా అటువైపు ఆలోచన చేయకుండా అట్లాంటి పరిస్థితులు మన దగ్గర కనుక ఉంటే ఎప్పటికప్పుడు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడమా, లేకపోతే మన కాలేజీ స్కూల్ పరిసరాల్లో ఉంటే ప్రిన్సిపాల్కి ఇన్ఫార్మ్ చేయడమా, అట్లా చేసి వాటన్నిటికీ దూరంగా ఉండాలని మీరు ఉంటారని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు PYL area కమిటీకి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
ఉండాలంటే మనకు చెప్పేవాళ్ళు కావాలి. ఇప్పటివరకు మీకు ఎలాంటి వాళ్ళు ఎవరైనా చెప్పారో లేదో తెలియదు. మా సంఘం మీకు ఆ ప్రయత్నం చేస్తుంది. మీరు మంచి దారిలో వెళ్ళి మీరు యువత మంచి కర్తవ్యంతోన మీరు చదువుకొని మంచి ఆలోచనతో ముందుకెళ్ళాలని మా కోరిక. అదేవిధంగా విద్యార్థి యువజన సంఘాలు మిమ్మల్ని మంచి దారిలో తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనతోనే ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. మనకి బాలాపూర్ మండల్లో కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాము, ప్రగతిశీల యువజన సంఘము. అదేవిధంగా ఎందుకంటే విద్యార్థులు చెడుదారిన పోతున్నారన్న ఒక ఆలోచనతోనే ప్రతి కాలేజీ స్కూళ్ళల్లో కూడా ఈ అవగాహన క్లాసుని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇలాంటి ఆలోచనకు చెడుదారులకు వెళ్లకుండా ఉండాలనేదే మా ఆలోచన. ఇక్కడ నుంచే మనం స్టార్ట్ అవుతాయి కదా, మనము ఎక్కడైనా అన్యాయం జరిగినా చెడు జరిగినా మనం ప్రశ్నించగలుగుతాము, దాన్ని ఆపగలుగుతాము. ఆ ప్రయత్నాన్ని మనం అందరిలో ఉండాలనే ఉద్దేశంతోన ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి ఈ మీటింగు మీ ఉద్దేశం ఏంటో మీరు ఆలోచన చేసుకున్నారనే ఉద్దేశంతో నేను తెలియపరుస్తూ ఉన్నాను.
మరి మీ ఏ సమస్యలు ఉన్నా కూడా మా విద్యార్థి సంఘం పీడిఎస్గా యువజన PYLగా ఉంటాము. మరి మీరందరూ కూడా మీ కాలేజీ సమస్యలపైన మనం కూడా ఇంకా ముందు ముందు భవిష్యత్తులో మన కమిటీ నిర్మాణం కూడా చేసుకొని మంచి భవిష్యత్తులో మన కాలేజీని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మరింత స్వేచ్ఛ ముందుకెళ్దామని కోరుకుంటున్నాం. ఓకేనా?